స్థానిక బస్టాండ్ ఏరియాలో శరణ గోష్ఠి ఆశ్రమ పీఠాధిపతి శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో భాగంగా 27వ రోజు ఆదివారం విశేష కుడారై కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. వ్రత మహోత్సవంలో భాగంగా 581 ఇత్తడి గంగాళాలతో పాయసాన్ని తయారు చేసి గోదాదేవి అమ్మవారికి ప్రసాద నివేదన సమర్పించినట్లు వారు తెలిపారు. కుడారై మహోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు వారు చెప్పారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఏడాది ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా 27వ రోజు పాయస ప్రసాద నివేదన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సుగంధ ద్రవ్యాలు, పూజా ద్రవ్యాలతో తయారు చేసిన పాయసాన్ని ముందుగా అమ్మవారికి సమర్పించి అనంతరం భక్తులకు ప్రసాదంగా ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఆశ్రమ ఆధ్వర్యంలో ధనుర్మాసం పూర్తి అయ్యేంత వరకు వివిధ రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో ఆశ్రమ పూజారులు, నిర్వాహకులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మనం చేసేటువంటి జీవన విధానాన్ని, అంటే మనం రోజు ఉండేటువంటి జీవన విధానం ఉంటుంది. ప్రతిరోజు మనం నిద్రలేగుస్తాం, మళ్ళీ నిద్రపోతాం. ఈ మధ్యలో కొంత సమయం ఉంటుంది. ఆ సమయంలో కొంత భాగాన్ని భగవంతుడికి కేటాయించగలిగితే నీ జీవితం సుఖమయమవుతుంది. ఏమండి, భగవంతుడికి ఎలా నీ జీవితం సుఖంగా మారుతుంది అని మనం ప్రయత్నంగా ఒకసారి ఆలోచన చేస్తే, భగవన్ నామం అనేటువంటిది ఒక ఔషధం లాంటిది. మంత్రం అనేటువంటిది మననం చేసేటువంటి వాడిని కాపాడేటువంటిది. ఎవరు మననం చేస్తూ ఉంటాడో వాడిని మంత్రం కాపాడుతూ ఉంటుంది. ఆ మంత్రం అనేటువంటిది మనం చక్కగా ప్రతిరోజు కూడా కాసేపు ఆ మంత్రాన్ని శ్రవణం చేయగలిగితే మనలో ఉండేటువంటి రజోగుణం, తమోగుణం క్రమేపీ తొలగుతుంది. ఒక్కసారిగా తొలగదేది. తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకోండి, వేసుకోగానే తలనొప్పి తగ్గదు కదా, దానికి ఒక సమయం అనేది ఉంటుంది. అలాగే భగవంతుడి యొక్క నామాన్ని కూడా ప్రతినిత్యము అనుసంధానం చేసుకుంటూ ఉంటే మనలో ఉండేటువంటి ఆ భజనకు పిలిచినప్పుడు ఏం చేస్తాం, భజనకు వెళతాం. వెళ్ళినప్పుడు ఆ భజనలో మనం కూడా పాల్గొంటాం. పాల్గొనగానే ఆ భజనలో చక్కగా మన హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, అంటూ హరినామ సంకీర్తన చేస్తాం. చేయగానే మనలో కూడా కొంచెం ఆ నీతి వాసన కొంచెం మనకి అబ్బుతుంది. అదే ద్వారగా వేయించటం. అప్పుడు భగవత్ వాసన మనకు అబ్బింది. అబ్బగానే ఏం చేస్తాం? ఆ రుచిని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తాం. ఆ భగవంతుడు అనేటువంటి ఫలం ఎలా ఉంటుందో రుచిని తెలుసుకోవాలి. రుచి చెప్పేటువంటి వారు ఎవరు? తిన్నవాడు చెప్పాలి రుచి. ఏదైనా ప్రసాదం తిన్నవాడు రుచి చెప్పాలి. తిన్నటువంటి వాడు ఏం చెబుతాడు? రుచి చెప్పలేడు కదా. ఆ రుచిని వేరొకరేం చేస్తారు? ఆ ఆచార్యుడి దగ్గర పరిచయం చేస్తారు. ఆచార్యుడి దగ్గరికి పరిచయం చేయగానే ఆచార్య గురువు ఏం చేస్తాడు? ఈ శిష్యుడిని తనలో ఐక్యం చేసుకుంటాడు, అంటే తన లోపల వేసుకుంటాడు. అలా పాలల్లో బియ్యాన్ని వేయాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వేసినట్టు పాలు ఎలా ఉండాలి? ఇప్పుడు మనం ఇన్ని పాత్రలు పెట్టాం కదండి, సుమారుగా 550 పాత్రలు పెట్టాం ఇక్కడ.